జీవిత ప్రయాణంలో బాధల దారిలో అభయం అందించే చిరునామా శ్రీ అభయ హాస్పిటల్.
ఇక్కడ డాక్టర్లు కాదు, దేవుళ్ళే ఉన్నారు. ఆసర కావాలంటే ఆసగా నిలుస్తున్నారు.
మానవతను మందులా అందిస్తూ ప్రతి ప్రాణం వైపు వెలుగు చూపిస్తున్నారు.
గజెట్ సీరియల్ నెంబర్ 6.
ఏమైంది? కొద్దిగా 12, 12, 12.
12 Kedari Vaishnavi. Gazette serial number 8 sir. 7, 7. Gazette serial number 7. Gazette serial number 11 తర్వాత ఉన్న వాళ్ళు కూడా లో బయట వచ్చి కూర్చోండి ప్లీజ్. వదిలిపెట్టండి వాళ్ళని. ఓన్లీ సర్కిల్లో ఉన్నటువంటి గజెట్ సీరియల్ నెంబర్ 9 తర్వాత
8,
గజెట్ సీరియల్ నెంబర్ 7 8 నెంబర్ సెలెక్ట్ అయింది.
8, 8 నెంబర్.
బత్తిని శ్రీ.
8 మంది అప్లై చేసుకున్నారు.
దయచేసి ఆపండి, మిగతా వాళ్ళు ముందు రండి
మిగతా షాప్ అయిపోయినట్టు అయిపోయినట్టు వెళ్ళిపోవాలండి.
ప్లీజ్.
పోలీసులు
మీరు బయటకు వెళ్తే మిగతా వాళ్ళు వస్తారు. దయచేసి ప్లీజ్, మీరు అలా కూర్చుంటే డిస్టర్బ్ అవుతుంది.
కొంచెం నిశ్శబ్దంగా కూడా ఉండాలి.
మీరు కూర్చోవాలి.
నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ఈరోజు 82 షాపులకు గాను యాదాద్రి భువనగిరి జిల్లాలో 2776 దరఖాస్తులు వచ్చాయి. అది డిప్యూటీ కమిషనర్ గారు శ్రీనివాస్ రెడ్డి గారు మరియు అదేవిధంగా ఉన్నటువంటి ఎక్సైజ్ సూపరింటెండెంట్ విష్ణువర్ధన్ గారు, సిఐలు, ఎక్సైజ్ శాఖ అందరి సమక్షంలో అందరు కూడా దరఖాస్తుదారులు అందరూ కూడా రావడం జరిగింది. సో వాళ్ళందరి సమక్షంలో చాలా పారదర్శకంగా స్క్రీన్ పెట్టి మంచి ఒక సిస్టమ్ తోటి ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు అరేంజ్ చేశారు. దీంతో పారదర్శకంగా వాళ్ళందరూ కూడా లాటరీ తీసుకొని ఎంపిక చేయడం జరిగింది. సో వారందరికీ కూడా ఎవరైతే దాంట్లో గెలుపొందారో వాళ్ళందరూ కూడా సంతకాలు చేసి సర్టిఫై కూడా చేయడం జరిగింది. ఇమ్మీడియట్ గా వాళ్ళు చేయాల్సినటువంటి రుసుమును కూడా సాయంత్రం వరకు చెల్లిస్తే తర్వాత ప్రాసెస్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా ఇంత సజావుగా నిర్వహించినటువంటి ఎక్సైజ్ శాఖ, దీంట్లో పాల్గొన్న అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.